ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో నేను మీకు ఒక మంచి G+3 house అయితే చూపించిపోతున్నాను. మన ఫ్రంట్ కనపడుతుంది చూస్తున్నారు కదా, అదే ఇది ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు. ఇది టోటల్గా 4.5 సెంట్లో కట్టారు. అంటే 223 గజాలు అయితే వస్తుంది ఇది మొత్తం అంతా కూడా. సో టోటల్ మొత్తం చూపిస్తాను, హౌస్ మొత్తం అంతా కూడా చూపించి ఎలా కన్స్ట్రక్షన్ చేశారు, కన్స్ట్రక్షన్ చేసుకున్న టైంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు, టోటల్గా మొత్తం కన్స్ట్రక్షన్ చేయడానికి వీళ్ళకి ఎంత కాస్ట్ అయ్యింది, ఏ ఐటమ్స్ యూజ్ చేశారు కన్స్ట్రక్షన్లో, ఇలాంటివన్నీ కూడా చెప్తాను. సో ఖచ్చితంగా ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా ఇల్లు కన్స్ట్రక్షన్ చేయించుకుందాం అనుకున్నట్లయితే మీరు వేరే వీడియో అయితే చూడక్కర్లేదు. ఈ ఒక్క వీడియో చూసారంటే చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది వీడియోలో. సో కన్స్ట్రక్షన్ చేసుకున్న వాళ్ళు ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. నేను వీళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా ఇస్తాను. మీరు ఒకవేళ కన్స్ట్రక్షన్ చేయించుకుందాం అనుకున్నా కూడా ఉపయోగపడుతుంది. సో కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా ఇస్తాను, ఎక్కడ ఆపకుండా పూర్తి వరకు చూడండి. సో గ్రౌండ్ ఫ్లోర్ చూసుకున్నట్లయితే ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇక్కడ ఒక లిఫ్ట్ ప్రొవైడ్ చేశారు, అవుట్ సైడ్ కామన్ టాయిలెట్ ఇచ్చారు, ఒక చిన్నది office room or watchman room ఏ విధంగానే యూజ్ చేసుకోవచ్చు. ఇవి గ్రౌండ్ ఫ్లోర్లో అయితే ఉన్నాయి. పదండి పైకి అయితే వెళ్దాము, పైన చూపిస్తాను మీకు. ఒక ఫ్లోర్ కవర్ చేస్తాను, బ్యాలెన్స్ అన్ని ఫ్లోర్లు ఒకేలా అయితే ఉంటాయి. అంటే టైం వేస్ట్ చేయకుండా ఒక ఫ్లోర్ మాత్రమే కవర్ చేస్తాను, నేను మీకు చూపిస్తాను. సో స్టెప్స్ మొత్తం అంతా కూడా కజారియా కంపెనీ టైల్స్ యూజ్ చేశారు. అవి కూడా full body anti skid tiles అయితే యూజ్ చేశారు వీళ్ళు. అండ్ ఈ హ్యాండ్ రైల్ కూడా ఎస్ఎస్ ఇచ్చారు చూడండి, జిందాల్ తీసుకున్నారు. సో ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసాము. ఇదంతా కారిడార్ ఫ్రెండ్స్. ఇది ఒక గ్లాస్ రైలింగ్ ఇచ్చారు. అండ్ సీలింగ్ కూడా ఇక్కడ చూడండి, పీవీసీ సీలింగ్ అయితే ఇచ్చారు. అండ్ ఈ ఫ్రంట్ వాల్ చూసారు, ఇక్కడ టైల్స్ కూడా వచ్చేసాయి ఇక్కడ ఫ్రంట్ వాల్కి. సో మెయిన్ క్వాలిటీ చూడండి ఫ్రెండ్స్, అదే చెప్దాం అనుకుంటుంది. చాలా క్వాలిటీకి అయితే కన్స్ట్రక్షన్ చేశారు వీళ్ళు. అండ్ మెయిన్ డోర్ మంచి హెవీగా ఇచ్చారు చూడండి. అంతా కూడా టేకే అండ్ హ్యాండ్ పాలిష్ అయితే కాదు, గన్ పాలిష్ అయితే చేయించారు. అండ్ ఈ బ్రాస్ కూడా చూసారా, మొత్తం అంతా కూడా బ్రాస్ వర్క్ అనేది మంచి నీట్గా అయితే ఇచ్చారు. సో ఈ విధంగా అయితే ఉంటుంది ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ వచ్చేసరికి. బయట అంతా కూడా సీలింగ్ ఇచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అనేది ఈ విధంగా అయితే ఇస్తున్నారు వీళ్ళు. పదండి ఒకసారి లోపలికి అయితే వెళ్దాం మనం. అండ్ మనకి ఇక్కడ హ్యాండిల్ చూసారా, మనకి ఇక్కడ స్మార్ట్ లాక్ కూడా ఇచ్చారు. ఇది మనకి ఫింగర్ ప్రింట్ కానీ, కార్డ్ కానీ, పాస్కోడ్ కానీ ఇట్లాంటివి యూజ్ చేస్తేనే ఓపెన్ అవుతుంది ఇది. సో ఎలే కంపెనీ తీసుకున్నారు. అండ్ ఫ్లోరింగ్ మొత్తం అంతా కూడా టైల్స్ అయితే కనుక కజారియా కంపెనీ టైల్స్ యూజ్ చేశారు. ఇక్కడ గ్లాసీ ఫినిష్డ్ వెట్ఫైడ్ టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. సో హాల్లో ఎదురుగా చూసుకున్నట్లయితే కనుక ఒక టీవీ యూనిట్ అయితే కనపడుతుంది. అండ్ సీలింగ్ వచ్చేసరికి పిఓపి అండ్ పీవీసీ సీలింగ్ రావడం జరిగింది. అండ్ మిడిల్లో మనకి ప్రొఫైల్ లైటింగ్ కూడా ఇచ్చారు, లాకర్ కంపెనీది. అండ్ పిఓపి షీట్స్ కూడా హైగ్రీవ్ కంపెనీ షీట్స్ అయితే యూజ్ చేశారు. 12 mm షీట్స్ అయితే యూజ్ చేయడం జరిగింది.
సో ఇప్పుడు మనం చూస్తున్న ఈ G+3 house construction చేసింది వచ్చేసరికి Harmyam infra వాళ్ళు. కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో చాలా ఎక్స్పీరియన్స్ అయితే ఉంది వీళ్ళకి. 10 years plus experience అయితే ఉంది. అండ్ చాలా ప్రాజెక్ట్స్ కూడా చేశారు. మన కాకినాడలో కానీ, అమలాపురం కానీ, రాజమండ్రి కానీ, అండ్ అట్లాగే రామచంద్రపురం, హైదరాబాద్ ఎక్కడైనా కూడా వీళ్ళు వర్క్ అయితే చేస్తారు. చాలా ఎక్స్పీరియన్స్ అయితే ఉంది వీళ్ళకి. ఏ టైప్ ఆఫ్ కన్స్ట్రక్షన్ వర్క్ అయినా కూడా వీళ్ళు చేస్తారు. అండ్ ఇంకొక మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే ఇక్కడ మనం చూస్తున్న ఈ ఫ్యాన్స్ కానీ లైట్స్ కానీ ఇలాంటివన్నీ కూడా మనం ఆన్ చేసుకుని ఆఫ్ చేసుకోవచ్చు. ఇంట్లో లేకపోయినా బయట నుంచి మనం మొబైల్తో అయితే ఆపరేట్ చేసుకోవచ్చు. ఈ విధంగా కూడా వీళ్ళు ఇచ్చారు. ఈ ప్రైస్లో ఇన్ని ఇచ్చారు చూడండి. అండ్ స్విచెస్ కూడా ఇవి టచ్, ఇవి మనకి ఫ్యాన్స్ లైట్స్ ఇవన్నీ కూడా టచ్ స్విచెస్ అయితే ఇచ్చారు ఇక్కడ. సో చాలా మంచి ఆప్షన్స్ అయితే ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్ హౌస్లోని ఈ ప్రైస్లో. లాస్ట్లో చెప్తాను ప్రైస్ అనేది. సో ప్రైస్ ఈ ప్రైస్లో ఇన్ని ప్రొవైడ్ చేశారు చూడండి. సో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి మనం చూస్తుంది డైనింగ్ ఏరియా. హాల్ నుంచి ఇలా ఫ్రంట్కి రాగానే డైనింగ్ ఏరియా అది. 3 BHK మనకి టోటల్గా 3 బెడ్రూమ్స్ ఉంటాయి. మూడింటికి 3 అటాచ్డ్ బాత్రూమ్స్ తీసుకున్నారు. అండ్ పక్కనే కిచెను, ఇది పూజా రూమ్. ఇది entrance next level friends. Puja room entrance చూడండి, నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది. వీళ్ళు ఇంకొక మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే నార్మల్గా ప్రొసీడ్ అయిపోరు ఫ్రెండ్స్. అంటే కన్స్ట్రక్షన్లో వీళ్ళు నార్మల్గా ఏ సైజ్ పడితే ఆ సైజ్ కాలమ్స్ వేసాడు అట్లయితే ఏముండదు. అక్కడ ముందుగా సాయిల్ టెస్ట్ చేసుకోండి. అక్కడ సాయిల్ బట్టి ఏ టైప్ ఆఫ్ కాలం యూజ్ చేయాలి, ఎట్లాంటి ఫుటింగ్స్ యూజ్ చేయాలంటే స్టెప్పడా నార్మలా ఈ టైప్లో ఉంటాయి కొన్ని ఫుటింగ్స్ అనేవి. అలాగే యాజ్ పర్ స్ట్రక్చరల్ డ్రాయింగ్స్ బట్టి ప్రొసీడ్ అవుతారు వీళ్ళు. అండ్ ఇది పూజా రూమ్ ఎంట్రన్స్ అయితే ఎక్సలెంట్గా అయితే ఉంది. సో సౌత్ వెస్ట్ కార్నర్లో మాస్టర్ బెడ్రూము, పక్కన చిల్డ్రన్స్ బెడ్రూము, దాని పక్కన ఇది టీవీ యూనిట్. ఇది వచ్చేసరికి గెస్ట్ బెడ్రూము. బాగుంది ఫ్రెండ్స్ టీవీ యూనిట్ అనేది. ఒక సైడ్ గ్లాస్ ప్లాట్ఫామ్స్తో లాంగర్ యూనిట్ తీసుకున్నారు. అండ్ ఈ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా ఇవి లావర్స్ ఇది. అండ్ కింద డ్రాస్ కూడా వచ్చేసాయి. మొత్తం అంతా కూడా యాస్టన్ ప్లై అయితే యూజ్ చేశారు ఫ్రెండ్స్, ప్లైవుడ్ అనేది. అండ్ ఓరియన్ కంపెనీకి సంబంధించిన లామినేట్స్ అయితే యూజ్ చేశారు. మొత్తం హార్డ్వేర్ అంతా కూడా హెటిచ్ ఎబ్కో కంపెనీ అయితే వాడడం జరిగింది. అండ్ ఇందులో ఇంకొక నాకు బాగా నచ్చింది ఏంటంటే వీళ్ళు ఇంకొక టెస్ట్ కూడా చేస్తారు ఫ్రెండ్స్. అంటే ఇప్పుడు మనం ఎక్కడైతే కన్స్ట్రక్షన్ చేద్దాం అనుకుంటున్నామో అక్కడ వీళ్ళు ముందుగానే వాటర్ టెస్ట్ కూడా చేస్తారు. గ్రౌండ్ వాటర్ అనేది ఎట్లా ఉంది ఏంటి అని చూసుకుంటారు. ఆ వాటర్ అనేది కన్స్ట్రక్షన్ సూటబుల్ అనుకోండి యూస్ చేస్తారు. ఒకవేళ సూటబుల్ కాదు అనుకున్నట్లయితే కనుక అక్కడ మనకి ప్రీ ఫిల్టరేషన్కి వెళ్ళడమో లేదంటే ఆర్ఓకి వెళ్ళడం అయితే చూసుకుంటారు. ఆ విధంగా వెళ్ళి ఆ వాటర్తో వీళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తారు. సో మెయిన్ ఏంటంటే క్రాక్స్ రావడానికి రీజన్ అదే ఉంటుంది. వాటర్ కొంచెం సాల్ట్గా ఉన్న టైంలో కన్స్ట్రక్షన్ చేస్తాం అనుకోండి పక్కగా క్రాక్స్ వస్తాయి. సో వీలైనంత వరకు వీళ్ళకి సాధ్యమైనంత వరకు ఎక్కడ కూడా క్రాక్స్ రాకుండా కన్స్ట్రక్షన్ చేయాలనే ఉద్దేశంతోనే టోటల్ మొత్తం అంతా కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు ఫ్రెండ్స్ వీళ్ళు. అండ్ అంతేకాదు వీళ్ళు ఇంకొకటి ఏంటంటే చికెన్ మెష్ కూడా కొడతారు. అంటే మనకి ఎలక్ట్రికల్ పైప్స్ క్లోజ్ చేసిన తర్వాత కాలమ్స్ పక్కన ఏంటంటే బ్రిక్ వర్క్కి జాయింట్స్ దగ్గర ఏంటంటే చికెన్ మెష్ యూస్ చేస్తారు. వీళ్ళు అది పక్కగా చూసుకుంటారు. ఆ మెష్ యూస్ చేయడం వల్ల కూడా క్రాక్స్ రాకుండా అయితే ఉంటాయి ఇక్కడ. అండ్ ఇక్కడ ఒక చిన్న ఫోల్డబుల్ టేబుల్ తీసుకున్నారు. ఒక స్టోరేజ్ బెడ్, ఒక టీవీ యూనిట్ అయితే వచ్చేసాయి ఇక్కడ.
ఫెన్స్టెక్ కంపెనీకి సంబంధించిన యూపీవీసీ విండోస్ అయితే ఇచ్చారు వీళ్ళు. అండ్ ప్లాస్టరింగ్ కూడా ఏం చేస్తారంటే ఫ్రెండ్స్, వీళ్ళు నార్మల్గా మనం చూస్తే హ్యాండ్తో మనకి పారతో చేస్తూ ఉంటారు కదా, వీళ్ళు అలా కాదు, మిషన్లోనే టోటల్ మొత్తం యాజ్ పర్ రేషియో పరంగా చూసుకోండి. మిక్సర్ ఉంటుంది, హ్యాండ్ మిక్సర్ మొత్తం అంతా కూడా. ఆ మిషన్లోనే మనకి ప్లాస్టరింగ్ మాల్ తీసుకుని టోటల్ బాగా మిక్స్ చేసి ఆ దాంతో మనకి ప్లాస్టరింగ్ చేస్తారు వీళ్ళు. సో ఇన్ని చేయడం వల్ల ఏంటంటే మనకి చాలా వరకు క్రాక్స్ అయితే రాకుండా అయితే ఉంటాయి బిల్డింగ్స్కి. సో ఇది వార్డ్రోబ్, ఇది లోపల డ్రాస్ ఇవి. దీనికి బ్యాక్ సైడే ఒక చిన్నది అటాచ్డ్ బాత్రూమ్ అయితే వచ్చింది. ఫ్రంట్ ప్లేస్ అంతా కూడా డ్రెస్సింగ్ కింద అయితే యూజ్ చేశారు. ఇదిగోండి, ఇదంతా డ్రెస్సింగ్ ఏరియా. అండ్ ఇక్కడ ఒక యూనిట్ కూడా వచ్చేసింది చూడండి. అండ్ దానికి ఆపోజిట్గానే ఇది అటాచ్డ్ బాత్రూమ్. ఇది కింద ఫ్లోర్ లెవెల్ నుంచి టాప్ సీలింగ్ లెవెల్ వరకు మొత్తం అంతా కూడా టైల్స్ అయితే ఇచ్చేసారు. అండ్ టైల్స్ జాయింట్స్ ఉంటే చూసారు కదా, గ్యాప్స్ అనేవి, అందులో ఎపాక్సీ కూడా ఫిల్ చేయడం జరిగింది, లీకేజ్ అట్లా కాకుండా. అండ్ ముందుగానే వీళ్ళు మొత్తం అంతా కూడా వాటర్ ప్రూఫింగ్ కూడా చేంజ్ చేశారు. అండ్ ఫిట్టింగ్స్ మొత్తం అంతా కూడా వీళ్ళు వచ్చేసరికి జాగ్వార్ అండ్ కేరోవిట్ కంపెనీ యూజ్ చేశారు. ఈ షవర్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉంటుంది, మనకి డిఫరెంట్ డిఫరెంట్ వాల్వ్స్ అయితే ఉంటాయి. స్లోగా, ఫాస్ట్గా, బుల్లెట్ టైప్ ఇట్లాంటివి అయితే చాలా ఉంటాయి దీంట్లోనే. సో ఇది ఇక్కడ ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్. ఇది ప్లానింగ్ కూడా ఇస్తాను నేను మీకు లాస్ట్లో, ప్లానింగ్ కూడా చూసుకోండి, అంటే మీకు కొలతలు కూడా ఐడియా ఉంటాయి కాబట్టి ఒకసారి అవి కూడా చూసుకోండి. అండ్ ఎవరైనా కన్స్ట్రక్షన్ చేయించుకుందాము వీళ్ళతో అనుకున్నట్లయితే కనుక స్క్రీన్ మీద నేను మీకు హరమ్యం కన్స్ట్రక్షన్స్ వాళ్ళకి సంబంధించిన, అదే Harmayam infra వాళ్ళకి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా స్క్రీన్ మీద ఇస్తున్నాను, ఒకసారి చూసుకోండి. ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడైనా కూడా వీళ్ళు కన్స్ట్రక్షన్ వర్క్స్ అయితే చేస్తారు, ఇంటీరియర్ ఏదైనా కూడా. అండ్ ఈ పూజా రూమ్ ఎంట్రన్స్లో చూశారు కదా, మొత్తం విగ్రహాలు ఇచ్చేసారు, డిజైన్స్ అయితే ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి. ఇది కిలం పట్టకుండా ఉండడం కోసం ఏం చేస్తున్నారంటే వీళ్ళు యాంటీ ఆక్సిడేషన్ కోటింగ్ కూడా ఇస్తున్నారు వీటికి. సో ఎన్ఎల్ అయినా కూడా కిలం అనేది పట్టదు దానికి. అండ్ ఇది పూజా రూము, సింపుల్గా ఒక నలుగురు అయితే కూర్చోవచ్చు. బ్యాక్గ్రౌండ్ వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. కింద డ్రాస్ కూడా ఒక 3 డ్రాస్ ఇచ్చేసారు. సిఎన్సి కట్ డిజైన్, ఆ బ్యాక్గ్రౌండ్ ఇచ్చిన లైటింగ్ కానీ నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. ప్లాట్ఫామ్స్ కూడా బాగా ఎక్కువగానే ఇచ్చారు. చాలా బాగుంది పూజా మందిర్ అనేది. సో పక్కనే కిచెన్ అయితే వచ్చింది. కిచెన్ తర్వాత చూపిస్తాను. ఒకసారి నేను మీకు ఇక్కడ బెడ్రూమ్ ఇచ్చారు కదా, అది ఇప్పుడు మనం చూసాం కదా, మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ అన్నాను కదా. ఈ పూజా రూమ్ ఆపోజిట్గానే చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇచ్చారు, ఇది చూద్దాం పదండి. సో స్ట్రక్చరల్ డ్రాయింగ్స్ కానీ 3D drawings కానీ అన్నీ కూడా వీళ్ళే చూసుకుంటారు ముందుగా మనకి. సో బయట మనం సపరేట్గా వెళ్ళే పనే లేదు, వీళ్ళే ప్రొవైడ్ చేస్తారు ఆ డ్రాయింగ్స్ కూడా. వీళ్ళు మన దగ్గర, అదే సారీ వీళ్ళ దగ్గర మనం కన్స్ట్రక్షన్ కానీ చేయించుకుందాం అనుకున్నట్లయితే కనుక. రూమ్ కూడా పెద్దదే ఫ్రెండ్స్. ఇది 10 x 11.5 size room. దీనికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది.
అండ్ సీలింగ్ డిజైన్స్ చూడండి, సింపుల్గా డీసెంట్గా ఉన్నాయి మొత్తం అన్నీ కూడా. ప్రొఫైల్ లైటింగ్ ఇవ్వడం వల్ల మంచి లుక్ కూడా వచ్చింది. అండ్ దీనికి రైట్ సైడ్ వచ్చేసరికి వార్డ్రోబ్ ఉంటుంది, కింద మనకి బెడ్ కూడా ఇచ్చేస్తున్నారు. సో ఇది interior separate, construction separate friends. అంటే టోటల్గా ఓవరాల్గా చేసింది అయితే కాదు, మీకు కన్స్ట్రక్షన్ సపరేట్ కాస్ట్ ఉంటుంది, ఇంటీరియర్ సపరేట్ కాస్ట్ అయితే ఉంటుంది. దేనికి ఎలా తీసుకుంటున్నారంటే ఇంటీరియర్ అనేది మనం చేయించుకున్న మోడల్ బట్టి ఎంతైనా కూడా చేయించుకోవచ్చు. తక్కువలో కావాలంటే తక్కువలో చేయించుకోవచ్చు, ఎక్కువలో కావాలంటే ఎక్కువలోనే కూడా చేయించుకోవచ్చు. బట్ కన్స్ట్రక్షన్ అంతా కూడా ఒకటే వీళ్ళు చేసేది. సో ఇది వచ్చేసరికి స్లైడింగ్ డోర్స్తో తీసుకున్నారు. డార్క్ బీచ్ కలర్ షేడ్లో స్లైడింగ్ డోర్స్తో వార్డ్రోబ్ వచ్చింది. అదంతా కూడా డ్రెస్సింగ్ యూనిట్ అది. ఫ్రంట్ అంతా డ్రెస్సింగ్ ప్లేసే, మొత్తం ఏరియా అంతా కూడా డ్రెస్సింగ్ ఏరియా అది. అండ్ దీనికి కూడా పక్కన ఒక బాత్రూమ్ ఇచ్చారు చూడండి. సో వీళ్ళు ఇంకొకటి మెయిన్ ప్లస్ పాయింట్ ఇంకొకటి ఏం చేస్తారంటే ఈ బాత్రూమ్స్లో కానీ ఎక్కడైనా కూడా టైల్స్ అనేవి ఫిట్ చేసే టైంలో ఏంటంటే వైబ్రేటర్ అయితే యూజ్ చేస్తారు. ఈ వైబ్రేటర్ యూజ్ చేసి ఫిట్టింగ్ చేయడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మనకి ఎక్కడ కూడా ఎయిర్ గ్యాప్స్ రాకుండా ఉంటాయి. దానివల్ల టైల్స్ కూడా ఎక్కువ రోజులు ఉంటాయి మనకి, అలా ఫిక్సింగ్ ఎక్కువ రోజులు అయితే ఉంటాయి. సో వైబ్రేటర్ కూడా వాడడం జరుగుతుంది. సో పదండి ఒకసారి మనం కిచెన్ చూద్దాము, మాస్టర్ బెడ్రూమ్ కూడా చూద్దాం. తర్వాత స్టార్టింగ్ కిచెన్ చూపిస్తాను పదండి. ప్లానింగ్ కూడా లాస్ట్లో ప్రొవైడ్ చేస్తాను మీకు. అండ్ ఆ పక్కన వాష్ ఏరియా అయితే వస్తుంది. స్లైడింగ్ డోర్ మీకు కనబడుతుంది చూస్తున్నారు కదా, అదంతా కూడా వాష్ ఏరియానే. ఇక్కడ ఒక వాష్ బేసిన్ కూడా ఇచ్చారు. అండ్ ఇది కిచెన్, ఇది ఓపెన్ కిచెన్ ఇచ్చేసారు. కంప్లీట్ కిచెన్ మొత్తం అందు కూడా యాక్రిలిక్ ఫినిషింగ్ ఇది. పదండి లోపలికి వెళ్దాము. మంచి స్పేషియస్గా అయితే ఉంది ఫ్రెండ్స్ కిచెన్ మొత్తం అంతా కూడా చూడండి. టాప్లో అంతా కూడా స్టోరేజే అండ్ కింద కూడా స్టోరేజ్ వచ్చేసింది చూడండి, బాస్కెట్స్ ఇవన్నీ కూడా. సో ఒకసారి మొత్తం చూపిస్తున్నాను చూసుకోండి. సో ఏదైనా మనం మైక్రోవేవ్ అట్లాంటివి పెట్టుకుంటాం కదా, దానికి సంబంధించినవి చాలా పాయింట్స్ అయితే ఉన్నాయి. ఇది అదే అని కాదు, చెప్పుకుంటూ పోతే పెద్ద లిస్టే వచ్చేస్తుంది నేను చెప్పాలంటే కనుక. చాలా ఇచ్చారు వీళ్ళు ఇందులోని. సో ఇక్కడ షింక్ ఇచ్చేసారు. ప్లాట్ఫామ్ కూడా గ్రానైట్, బ్లాక్ గ్రానైట్ ప్లాట్ఫామ్ అయితే ఇచ్చేసారు. అండ్ 2 విండోస్ అయితే వచ్చాయి ఇక్కడ. సో అక్కడ చూడండి మనకి షటర్ డోర్ అయితే వచ్చేసింది స్టోరేజ్ పర్పస్కి. ఏ విధంగా కూడా యూజ్ చేసుకోవచ్చు మనం ఇది. అండ్ పక్కనే ఒకటి ప్యాంట్రీ యూనిట్ కూడా వచ్చేసింది, అది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు చూసుకోండి. కంప్లీట్ అంతా కూడా యాక్రిలిక్ ఫినిషింగ్ ఇది, ప్లెయిన్ గ్రే కలర్లో తీసుకున్నారు. సో ర్యాక్స్ కూడా బాగా ఎక్కువగానే వచ్చాయి. అండ్ సాఫ్ట్ క్లోజర్స్ కూడా మనం ఒకవేళ ఫాస్ట్గా డోర్ వేసినా కూడా ఆటోమేటిక్గా స్లోగా క్లోజ్ అవుతాయి ఇవి. ఒకసారి టాండమ్ బాస్కెట్స్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి.
మొత్తం మంచి ప్రీమియం అయితే యూజ్ చేశారు ఫ్రెండ్స్. హెటిచ్ అండ్ ఎబ్కో సంబంధించిన హార్డ్వేర్ యూజ్ చేశారు మొత్తం అంతా కూడా. అండ్ టోటల్ కన్స్ట్రక్షన్ అంతా కూడా రెడ్ బ్రిక్ అండ్ సిమెంట్ అంతా కూడా అల్ట్రాటెక్ యూజ్ చేశారు. అండ్ స్టీల్ వచ్చేసరికి వాడితే జిందాల్ లేదంటే టాటా రెండు కంపెనీల్లో ఏదైనా కూడా వాడచ్చు. అక్కడ ఉన్న బ్రాండ్ బట్టి యూజ్ చేస్తూ ఉంటారు. టాటా ఆర్ జిందాల్ అయితే యూజ్ చేస్తారు కన్స్ట్రక్షన్లో ఈ స్టీల్ వచ్చేసరికి. టైల్స్ అయితే కనుక కజారియా మొత్తం వీలైనంత వరకు ఎపాక్సీ పెట్టేస్తారు చాలా వరకు అన్ని చోట్ల కూడా. ఎక్కడెక్కడ లీకేజ్ అవుతుందో ఈ బాల్కనీస్లో కానీ వాష్ ఏరియాస్ కానీ బాత్రూమ్స్ కానీ ఓవరాల్గా మొత్తం అంతా కూడా విత్ ఎపాక్సీ ఫిల్లింగ్తో అయితే ఇస్తారు. ఒకసారి నేను మీకు ఈ వాష్ ఏరియా కూడా చూపిస్తాను, చూసుకోండి. సో చూసారు కదా, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక టైల్స్ కూడా ఇచ్చారు చూడండి. మొత్తం వాల్ అంతా కూడా టైల్స్ ఇచ్చేసారు. అంటే వాటర్ పడి గోడలు అనేవి చమాయింపు వచ్చేస్తాయి కదా, అలా రాకుండా ఉండాలని చెప్పేసి వీలైనంత వరకు టైల్స్ అయితే ప్రొవైడ్ చేశారు వీళ్ళు. సేఫ్టీకి గ్రిల్ కూడా ఇచ్చేసారు అవుట్ సైడ్. ఇక్కడ టాప్లో ఒక 2 స్టోరేజ్ యూనిట్స్ కూడా వచ్చేసాయి. అండ్ ఇంకొక మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే వీళ్ళు చేసిన పని పెస్ట్ ప్రూఫింగ్ ఫ్రెండ్స్. అంటే మనకి పెస్ట్ కంట్రోల్ చేశారు. ఎట్లా అంటే రీసెంట్గా మీరు చూడొచ్చు, నార్మల్ స్ప్రే టైప్ కాకుండా పైప్ లైన్ వర్క్ అయితే వస్తుంది. టైల్స్ వేయక ముందే కింద ఫ్లోరింగ్లో పైప్స్ ఫిట్ చేసేస్తారు. దాని ద్వారా లిక్విడ్ పంపించి ఎక్కడ కూడా చెదలు రాకుండా చేస్తున్నారు. ఆ వర్క్ కూడా వీళ్ళు చేయడం జరిగింది టోటల్ మొత్తం ఈ ఫ్లాట్ అంతటికి కూడాని. సో ఇండివిజువల్ ఫ్లాట్స్ టైప్లోనే కన్స్ట్రక్షన్ చేశారు. ఇది టోటల్గా 3 ఫ్లోర్స్ అయితే ఉంది. మాస్టర్ బెడ్రూమ్ లోపల బెడ్రూమ్ వస్తుంది, బయట ఇక్కడ ఒక బాత్రూమ్ ఇచ్చేసారు, అటాచ్డ్ బాత్రూము. రూమ్ బాగుంది ఫ్రెండ్స్ ఇక్కడ. సో బ్యాక్గ్రౌండ్ చూసారా, రాఫ్టర్స్ వచ్చే కుషన్ కూడా వచ్చింది. రాఫ్టర్స్ విత్ కుషన్తో అయితే వచ్చింది. ఇది బాగుంది డిజైన్ మొత్తం అంతాని. సో సీలింగ్స్ కూడా ఎక్కడ కూడా ఓవర్ డిజైన్స్ అట్లా లేకుండా చాలా సింపుల్గా నీట్గా తీసుకున్నారు. అండ్ ఇందులో టీవీ యూనిట్ అనేది వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. సో సైడ్ వచ్చేసరికి చిన్న డ్రెస్సింగ్ యూనిట్ వచ్చింది. బ్యాక్గ్రౌండ్ లావర్స్ అయితే యూస్ చేశారు. అండ్ టీవీ యూనిట్ బ్యాక్గ్రౌండ్ కూడా లైటింగ్ ఎక్సలెంట్గా కనబడుతుంది చూడండి. అండ్ విండో సీట్ కూడా వచ్చింది ఫ్రెండ్స్ ఇక్కడ. వార్డ్రాప్లోనే విండో సీట్ కూడా ఇచ్చారు. సో ఖచ్చితంగా ఎవరైనా కొత్తగా ఇల్లు కన్స్ట్రక్షన్ చేయించుకుందాం అనుకున్నట్లయితే కనుక Harmyam infra వాళ్ళని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. మంచి ప్రైస్కి అయితే చేస్తారు. సో మంచి ప్రైస్ చేస్తారు, ఎంత చేస్తారు ఏంటి ఏంటి ఇంకా చెప్పలేదు కదా మీకు, ఒకసారి చెప్తాను చూసుకోండి. వీళ్ళు పెర్ ఎస్ఎఫ్టీ కాస్ట్ వచ్చేసరికి 2000 రూపీస్ తీసుకుంటున్నారు. కన్స్ట్రక్షన్ చెప్తున్నాను నేను మీకు, 2000 రూపీస్ పెర్ ఎస్ఎఫ్టీ కాస్ట్ అయితే తీసుకుంటున్నారు. ఇది మనకి తగ్గిస్తారా అన్నట్లయితే కనుక అక్కడ మనం మాట్లాడుకునే దాన్ని బట్టి అయితే ఉంటుంది. 2000 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు వీళ్ళు పెర్ ఎస్ఎఫ్టీ కాస్ట్ అనేది కన్స్ట్రక్షన్కి వచ్చేసరికి. సో ఎవరైనా కన్స్ట్రక్షన్ చేయించుకుందాం అనుకుంటున్నాం ఏపీ లేదా తెలంగాణలో అనుకున్నట్లయితే కనుక తప్పకుండా Harmyam infra వాళ్ళని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్స్ అయితే ఇస్తున్నాను. ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడైనా కూడా చేస్తారు.
సో ఇది బాత్రూమ్ ఇది. సో ఈ బాత్రూమ్ అయితే కనుక ఇందులో చూడండి మనకి జాగ్వార్ షవర్ కూడా ఇచ్చేసారు. అండ్ వాష్ బేసిన్ కూడా ఈ పక్కన అయితే తీసుకున్నారు చూడండి, కేరోవిట్ కంపెనీది. అండ్ ఈ ట్యాప్స్ కూడా కేరోవిట్ కంపెనీవే, ఒకసారి చూపిస్తున్నాను చూసుకోండి, ఇదిగోండి. అండ్ అట్లాగే వాటర్ అనేది అలా ఉండిపోదు ఫ్రెండ్స్ ఈ బాత్రూంలోని. మనకి వాటర్ వెళ్ళే అవుట్లెట్ ఉంటుంది చూసారు కదా, డ్రైయింగ్ ఛానల్ అనేది చాలా పెద్దది కూడా ఇచ్చారు ఇందులోని. అండ్ అట్లాగే మనకి షవర్ కూడా చాలా విధాలుగా అయితే యూజ్ చేసుకోవచ్చు, మల్టిపుల్ ఆప్షన్స్ అయితే ఉంటాయి దీంట్లో కూడా. ఒకసారి చూపిస్తున్నాను చూసుకోండి. హ్యాండ్ షవర్ కూడా ఇచ్చారు. ఇది జాగ్వార్ కంపెనీది. అండ్ ఇక్కడ వీళ్ళు ఇచ్చిన కమోడ్ కూడా వాల్ మౌంటెడ్ అయితే ఇచ్చారు. అండ్ అంతేకాదు మనకి బాత్రూమ్ పైప్స్ ఉంటాయి కదా, అంటే టైల్స్ వేయక ముందు లోపల పైప్స్ అయితే ఉంటాయి కదా, ఆ పైప్స్కి ఏంటంటే వాటర్ ప్రెషర్ టెస్ట్ కూడా చేస్తారు. అంటే వాటర్ అనేది ఎక్కడైనా లీక్ అవుతుందా లేదా అని చెప్పేసి ప్రెషర్ టెస్ట్ అయితే చేస్తారు. ఆ ప్రెషర్ టెస్ట్ చేయడం వల్ల ఏంటంటే ఎక్కడ కూడా లీకేజెస్ అయితే రావు. సో ఆ టెస్ట్ కూడా చేశారు వీళ్ళు. టోటల్ కిచెన్లో కానీ బాత్రూమ్స్లో ప్రతి చోట కూడా ఆ టెస్ట్ కూడా చేయడం జరిగింది వీళ్ళు. ఒక 25 ఇయర్స్ వరకు మనకి ప్లైవుడ్ కూడా వారంటీ అయితే ఉంటుంది. అండ్ అట్లాగే ఈ పెస్ట్ కంట్రోల్ వర్క్ ఉంది చూసారు కదా, దానికి కూడా ఒక 5 ఇయర్స్ వారంటీ అయితే ఉంటుంది. ఇంకా చాలా వర్క్స్ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్ వీళ్ళు. లోపల వాల్ పేపర్ ఒకటి పెడతారు, అది ఇంకా పెట్టలేదు. అండ్ అట్లాగే మెయిన్ డోర్లో ఒక కెమెరా, చిన్న ఆడియో అంటే సౌండ్ వినడం కోసం ఏంటంటే ఒక ఫోన్ మాదిరి కూడా ఒకటి ఫిట్ చేస్తారు. అండ్ ఇలా మెట్లు ఎక్కుతుంటే మనకి ఆటోమేటిక్గా లైట్స్ కూడా ఆన్ అవుతూ ఉంటాయి. అండ్ డోర్ మనకి మెయిన్ గేట్ ఉంటుంది చూసారు కదా, అది కూడా ఆటోమేటిక్ స్లైడింగ్ ఉంటుంది, రిమోట్తో కంట్రోల్ చేసుకునే విధంగా ఆటోమేటిక్గా గేట్ కూడా మూవ్ ఆన్ అవుతూ ఉంటుంది. ఆ గేట్ ఫిట్ చేస్తారు. ఇంకా చాలా ఉన్నాయి, చెప్పుకుంటూ పోతే పెద్ద లిస్టే ఉంటుంది. సో స్క్రీన్ మీద నేను మీకు వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తున్నాను, Harmayam infra వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇస్తున్నాను. సో ఎవరైనా కన్స్ట్రక్షన్ చేసుకుందాం అనుకున్నట్లయితే కనుక ఏపీలో తెలంగాణలో వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. అండ్ నేను మీకు టోటల్ కన్స్ట్రక్షన్ కాస్ట్ కూడా ఎంత అవుతుంది ఏంటి అని చెప్తాను కదా. దీనికి వచ్చేసరికి వీళ్ళకి ఇలా మొత్తం అంతా కూడా 1,50,00,000 అయితే అయింది ఈ హౌస్కి. 223 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన ఈ G+3 హౌస్కి అయితే ఈ కాస్ట్ అయితే అయింది. సో పైప్స్ మొత్తం అన్నీ కూడా ఆశీర్వాదే, CPVC PVC pipes అయితే యూజ్ చేశారు. అన్నీ కూడా బ్రాండెడ్ ఫ్రెండ్స్. మనం సొంతంగా దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేసుకుంటే ఎంత క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేస్తామో అంత క్వాలిటీకి అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు వీళ్ళు. సో ఎవరైనా కన్స్ట్రక్షన్ చేయించుకుందాం అనుకున్నట్లయితే కనుక అస్సలు మిస్ అవ్వకండి, తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కాల్ చేయండి, వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.